నమస్కారం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకై మంజూరు చేసి ఎదురు చూస్తున్న వారికి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు మంజూరు చేస్తారా అని ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నవారు కొత్త కార్డులు మంజూరు ఎప్పుడా అని ఎదురు చూస్తున్న వేళ తెలంగాణ ప్రభుత్వం పేద ప్రజలకు ఒక శుభవార్త చెప్పడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మిత్రులారా, శ్రేయోభిలాషులారా, చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, చాలా thanks. కానీ కొందరే లైక్ చేస్తున్నారు. దయచేసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్కరు లైక్ చేస్తే పది మందికి పోయి ఈ వీడియో చేరుతుంది, విషయాలు అందరూ తెలుసుకుంటారు. నిజానికి కొత్త రేషన్ కార్డులు ఎప్పుడో ఇవ్వవలసింది. అయితే ప్రభుత్వ దరఖాస్తులను గ్రామ సభల మూలంగా తీసుకోవడమే కాక మరి మీ సేవల మూలంగా తీసుకొనడమే తీసుకొనడం కూడా జరిగింది. ఇక్కడ ఇక్కడే వచ్చింది ప్రభుత్వానికి చిక్కు. అదేమిటి అంటే, గ్రామ సభలలో దరఖాస్తు చేసుకున్న వారు మరలా మీ సేవలో దరఖాస్తు చేయడం జరిగింది. ఇందువల్ల డూప్లికేషన్కు దారితీసింది. మరి ఈ డూప్లికేషన్ను సరిచేయడానికి, అంటే డూప్లికేషన్ అంటే ఏమిటంటే ఒకే అప్లికేషన్ రెండు చోట్ల ఉండడం, రెండు అప్లికేషన్లుగా మారడం, కొన్ని చోట్లయితే మూడు అప్లికేషన్లుగా మారడం, ఇది ప్రభుత్వానికి కన్ఫ్యూషన్కు దారితీసింది. ఈ కన్ఫ్యూషన్ సరిచే సరిచేయడానికి ప్రభుత్వానికి రెండు మాసములు పట్టింది. అందుకే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం లేట్ అవుతూ ఉందని, మరి అదే కాకుండా డేటా అంతయును కంప్యూటర్లో కంప్యూటర్లోకి ఎక్కించడానికి ఆలస్యమైనందువలన, ప్రింటింగ్కు లేట్ అయినందువలన ప్రభుత్వం మరియు ప్రభుత్వాధికారులు ఈ కన్ఫ్యూషన్ని సరిచేయడానికి లేట్ అయినందువలన కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం లేట్ అయ్యిందని ప్రభుత్వం ప్రభుత్వాధికారులు చెప్పడం జరిగింది. ఈ త ఈ తంతు అంతయును సరిచేసి ఒకటి రెండు వారములలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మొదలవుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మరి అంతవరకు మనం వేచి ఉందామా? ఈ వీడియోని మీరు కడవరకు చూసినంత వరకు thanks, కృతజ్ఞత.